నిజాంపేట మండల కేంద్రంలోని రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం వద్ద గౌడు సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి నివాళులు అర్పించారు. తెలంగాణ ఛత్రపతిగా గుర్తింపు పొందిన పాపన్న గౌడ్ మొఘలు సామ్రాజ్యానికి ప్రతిఘటన చూపిన ధైర్యవంతుడని అన్నారు. ఆయన చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని, విగ్రహం ఏర్పాటు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. గౌడులు, స్థానికులు వేడుకల్లో పాల్గొన్నారు.
కొబ్బరి నీళ్ళు ఉండ చేతిలో పట్టు.
ఇగో బాలయ్య చాలా అవుతలేదటే.
పాపన్న గౌడ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకు.
స్థానిక ఎల్లమ్మ గుడి వద్ద గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క జయంతి ఉత్సవాలను ఘనంగా గౌడ కులస్తుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. తెలంగాణ ఛత్రపతిగా పిలువబడే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు మా కులంలో పుట్టడం మాకెంతో గౌరవకారణం. మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి పదకొండు నెలల పాటు గోల్కొండ కోటను ఏలిన ఒక గొప్ప యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్గా ఈ చరిత్ర చెప్తుంది. ఒక ఇరవై పైగా ప్రాంతాలను గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి పన్నెండు నుంచి పదిహేను వేల మంది సైన్యంతో అనేక ప్రాంతాలను ఆక్రమించి గోల్కొండ కోటను ఏలిన ఒక గొప్ప
వెళ్తూ మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ట్యాంక్ బండ్ మీద తెలంగాణ సర్వాయి సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటుకు స్థల పరిశీలన పూర్తయింది. వచ్చే జన్మదినం వరకు సర్వాయి సర్వాయి పాపన్న విగ్రహంతో జన్మదినం నిర్వహించుకుంటామని నిర్వహించుకుంటామని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాం.
ఇంత ఇగో ఇగో ఏ కొబ్బరి నీళ్ళు ఉండ చేతిలో పట్టు.
ఇగో బాలయ్య.